హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం 24 లక్షల రూపాయలకి హైవేకి చాలా దగ్గరగా ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అండి. వెంటిలేషన్ కోసం మనకి హాల్లో 3 విండోస్ అయితే వచ్చినాయి. హాల్ స్పేస్ చాలా పెద్దగా వచ్చిందండి. ఎదురుగా టీవీ యూనిట్ కోసం కబోర్డ్ వర్క్ అయితే చేసింది. గ్రానైట్ షీట్ ఇచ్చారు. ఇదంతా కూడా హాల్ స్పేసు. నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకి కబోర్డ్స్ వర్క్ అయితే చేసింది. సీలింగ్ చేసి లేదండి. వెంటిలేషన్ కోసం ఇక్కడ కూడా విండో ఉంది. సో ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. యూపీవీసీ డోర్ ఉంది. వెస్ట్రన్ కమోడ్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. చూస్తున్నారు కదా, ఫ్లాట్ అయితే న్యూ ఫ్లాట్ అండి, అసలు యూజ్ చేయలేదు ఇప్పటి వరకు. సో చూస్తున్నారు కదా, బెడ్రూమ్ స్పేస్ మీకు చాలా పెద్దగా వచ్చింది. 6x4 అయితే మీకు ఈజీగా సరిపోతుందండి. నెక్స్ట్ ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. ఈ పక్కన మనకి వంటగది. ఇందులో మనకి స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది, గ్యాస్ కట్ గ్రానైట్ వచ్చింది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. అటకు కూడా కబోర్డ్స్ వర్క్ అయితే చేస్తున్నాయి. ఇవన్నీ కూడా ఐరన్ కబోర్డ్స్ అండి, వుడ్ కబోర్డ్స్ కాదు. మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా పాయింట్ వచ్చింది. ఇక్కడ అటకు కూడా కబోర్డ్స్ వర్క్ అయితే చేస్తుంది. ఇదంతా కూడా కిచెన్ స్పేసు. నెక్స్ట్ ఈ పక్కన ఇది వాష్ ఏరియా, యూటిలిటీ ఏరియా. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ డోర్ అనేది ఇక్కడ ఉంది కాబట్టి మనకి స్పేస్ అనేది కనపట్లేదండి. స్పేస్ అయితే చాలా పెద్దగానే ఉంది. వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ప్రస్తుతానికి ఈ ఫ్లాట్లో కరెంట్ లేదు కాబట్టి మీకు ఈ విధంగా ఉందండి. రెండోది ఏంటంటే దుమ్ము అనేది పట్టేసింది, యూజ్ చేయట్లేదు కాబట్టి. ఇది 10 years old construction అండి. 10 సంవత్సరాలు అయింది కన్స్ట్రక్షన్ చేసి. అయితే అది అసలు యూజ్ చేయలేదండి, అసలు పాలు కూడా పొంగించలేదు ఇంకా ఫ్లాట్ని, న్యూ ఫ్లాటు. సో ఇందులో కూడా మనకి ఐరన్ ర్యాక్స్ ఉన్నాయి, ఐరన్ కబోర్డ్స్ అనేవి. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, వెస్ట్రన్ కమోడ్ వచ్చింది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. మొత్తం 950 SFT వస్తుందండి. 750 ప్లింత్ ఏరియా వస్తుంది. బైక్ పార్కింగ్ ఉందండి, కార్ పార్కింగ్ లేదు. సెకండ్ ఫ్లోర్లో వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. నార్త్ ఫేసింగ్ బిల్డింగ్లో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. ఈ అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. అపార్ట్మెంట్ ముందు రోడ్డు 40 అడుగుల సిమెంట్ రోడ్డు, హైదరాబాద్ హైవే నుంచి 4వ ఇల్లు అండి. ఈస్ట్ ఎంట్రన్స్లో ఉంటుంది. లిఫ్ట్ ఉంది, బైక్ పార్కింగ్ ఉంది. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి, కేవలం 24 లక్షల రూపాయలకి. మార్కెట్ వాల్యూ పరంగా చూసుకుంటే మీకు దాదాపుగా 30 లక్షల రూపాయల పైన ఉంటుందండి. ఈ ప్రాపర్టీకి అన్డివైడెడ్ షేర్గా 29 గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ గజం స్థలం 80,000 రూపాయల పైన ఉందండి.
సో మనకి ఈజీగా 30 లక్షల వరకు మార్కెట్ వాల్యూ అయితే ఉందండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 24 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సెకండ్ ఫ్లోర్లో ఉండే east facing double bedroom flat. So flooring అంతా మార్బుల్ ఫ్లోరింగు, ఐరన్ కబోర్డ్స్ ఉన్నాయి. సీలింగ్ అయితే చేసలేదు. సెకండ్ ఫ్లోరే కాబట్టి సీలింగ్ అనేది అంత ఇంపార్టెంట్ కాదండి. సో ప్రస్తుతానికైతే ఎటువంటి రిపేర్ వర్క్ లేదండి. సో జీరో మనకి రిపేర్ వర్క్ తోటి ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో దీనికి మీకు 15 to 16 lakhs వరకు లోన్ కూడా వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. సో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి మీకు ప్రొసీజర్ చూసుకుంటే 10% అమౌంట్ కట్టి బిడ్డింగ్ వేయాల్సి ఉంటుంది. 15% అమౌంట్ కట్టి మీకు బిడ్డింగ్లో ఓకే అయితే కనుక అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్ అనేది రిజిస్ట్రేషన్కి ముందుగా కట్టాల్సి ఉంటుందండి. సో ఈ విధంగా మనకి బ్యాంక్ ఆక్షన్ ప్రొసీజర్ అయితే ఉంటుందండి. సో దీనికి సంబంధించి అఫీషియల్గా బ్యాంక్ నుంచి లెటర్ హెడ్ కూడా ఇస్తారు. అది కూడా మీరు చూసుకొని ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. విజయవాడ భవానీపురం హైదరాబాద్ హైవేకి చాలా దగ్గరగా ఉండే మంచి prime and class and decent area అండి. సో తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా లేదా పర్టికులర్గా ఫైనాన్స్ కావాలన్నా కూడా, ప్రైవేట్ ఫైనాన్స్ అంటే మాకు సిబిల్ స్కోర్ తక్కువ ఉంది, మాకు ఆల్రెడీ బ్యాక్ డ్రాప్స్ ఉన్నాయి, మాకు బ్యాంక్ నుంచి లోన్ రాదు, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలనుకునే వాళ్ళు కూడా మీ ప్రాపర్టీ అనేది బాగుండి మీ ఇన్కమ్ సోర్స్ బాగుంటే కనుక ప్రైవేట్ ఫైనాన్స్ చేస్తామండి. అదేవిధంగా మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్ తీసుకుంటాము. లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. Cupboards work, ceiling work, wood work, material contract, labour contract, ఈ విధంగా అన్ని రకాల వర్క్ చేస్తాం కాబట్టి తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో ఓకే అండి, thank you.